హాయ్ అండి, welcome to Sweeties world. ఇవాళ మేము ఒక డివోషనల్ ట్రిప్ వేసామండి. ఆ ట్రిప్లో భాగంగా గండికి వెళ్ళాము. గండి నుంచి తిరుపతికి వచ్చే దారిలో రాయచోటి దగ్గర సరౌండింగ్స్లో మాకు రోడ్డు సైడ్లో ఒక పెద్ద విగ్రహాలు కనిపించాయి. అందులో శ్రీకృష్ణుడు, శివలింగము ప్లస్ హనుమంతుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి చూడ్డానికి ఆకాశాన్ని అంటుతూ ఉన్నట్లున్నాయి. రోడ్డుకి పక్కనే ఉన్నాయి. మేము ఒకసారి చూసొద్దాము అనేసి ఇక్కడికి వెళ్ళామండి. ఇందులో ఉన్నటువంటి నంది అయితే చాలా పెద్దగా ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం కూడా చాలా పెద్దగా ఉందండి. ఆకాశాన్ని అంటుతూ ఉన్నట్లు అనిపిస్తాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇది పెద్ద మారేడు చెట్టు అండి. టెంపుల్కి ఎంట్రన్స్లో కనిపిస్తుంది. ఇక్కడున్న శివాలయం వచ్చి కాశీ విశ్వనాథుని యొక్క టెంపుల్ అండి. మేము వెళ్ళే టైంకి అక్కడ క్లోజ్ చేసి ఉన్నారు. ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే ఏ ఇందులో అయినా కూడా ఉంటే శివుడు ఉంటాడు లేదా విష్ణుమూర్తి ఉంటారు. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉన్నారు. దాంతోపాటు శివుని యొక్క టెంపుల్ కూడా ఉంది. చూడడానికి చాలా బాగా అనిపించిందండి. మీరు చూడొచ్చు, గణపతి ఉన్నారు, హనుమంతుల వారు ఉన్నారు. ఈ హనుమంతుల వారు వచ్చేసి బయట ఉన్నటువంటి పెద్ద హనుమంతుడి దగ్గర చిన్నగా ఉన్నారు. ఇక్కడ నవగ్రహాలు మొత్తానికి అభిషేకం చేసుకోవడానికి సపరేట్గా మంటపం ఉంది. అలా కాకుండా సూర్యునికి, శనీశ్వరునికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవడానికి నిలువెత్తు విగ్రహాలను ప్రతిష్ఠించున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా హోలీగా చూడ్డానికి చాలా చక్కగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఈ టెంపుల్లో అష్టలక్ష్ములను ప్రతిష్ఠించి ఉన్నారు. మామూలుగా మనకి ఏ వెంకటేశ్వర స్వామి గుడిలో అయినా లక్ష్మీదేవి ఉంటారు కదా, ఇక్కడ గోడల వైపు అష్టలక్ష్ముల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డోర్స్ కానీ ఏం కానీ లాక్ చేసి లేవు, అన్నీ బయటే ఉన్నాయి. అంటే సేఫ్టీ కూడా చాలా బాగున్నట్లు అనిపించింది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైతే ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. Thank you for watching this video.